అందరికీ నమస్కారం అబ్బాయి, పాత్రికేయ మిత్రులకి, అట్లానే యూట్యూబ్ ఛానల్స్, ఎలక్ట్రానిక్ మీడియా ఇచ్చేసిన అందరికి కూడా నమస్కారం బాబు. నేను ఒకటే చెబుతున్నా, మనం ఈ మలయాళం సినిమాల్ని, తమిళ సినిమాల్ని, మరాఠీ సినిమాల్ని బా ఏం కంటెంట్ ఉందిరా ఏమో అసలు భలే ఉండే సినిమాలు చాలా బాగున్నాయి, ఇట్లాంటివి చూడాలని చూసి ఆస్వాదించి ఇట్లాంటివి వస్తే బాగుండు అనుకుంటారు. అట్లాంటిది ఈ సినిమా. నిజంగా జీవితం, ఈ అమ్మాయి చెప్పినట్టు చాందిని చెప్పినట్టు జీవితం ఉంటుంది ఇందులో. జీవితాల్లో జీవితంలో ఏం కోల్పోతున్నాం, ఏం ఆశిస్తున్నాం, కోల్పోయిన వాటిని మళ్ళా తిరిగి పొందాలంటే ఏం చేయాలి, ఆశించిన వాటిని దక్కించుకోవాలంటే ఏం చేయాలి, కుటుంబాల మధ్య ఉండే ఘర్షణ, బానాన్న చెప్పినట్టు తండ్రి కూతుర్ల మధ్య ఉండే ఘర్షణ, ఒక మధ్య తరగతి కుటుంబంలో ఉండే ఘర్షణ, ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకొని ఒక చిన్న మ్యూజిక్ షాప్ నడుపుకునే ఓ ముసలోడు వాడి లక్ష్యాన్ని సాధించడానికి వాడు ఎదుర్కొన్న పరిస్థితులు, అనుకూల పరిస్థితులు ఎవడైనా సాధిస్తాడు విజయాన్ని, ప్రతికూల పరిస్థితుల్లో క్షణం క్షణం ఎదురయ్యే పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న మనందరికీ బాగా తెలిసేట్లాంటి ఎన్నో కలలు కానీ ఇక్కడికి వస్తుంటాం, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయో అన్నోళ్ళందరికీ సీనియర్లు అన్న భావన కానీ అసలు ఇవన్నీ ఎందుకు, the megastar Chiranjeevi గారు ఈ రోజున ఒక మెగాస్టార్గా ఉన్నాడు. ఆయన జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని తట్టుకొని పడి లేచి నిలబడితే అక్కడ అంత ఎత్తులో ఉన్నాడు. ప్రతి మనిషి జీవితం ఏదైనా, ఏ ఆశయమైనా సరే ప్రతికూల పరిస్థితుల్లో విజయం సాధించిన వాళ్ళే గొప్పోళ్ళు అవుతారు. అంటే కథ మొత్తం నేను చెప్పకూడదు, టీజర్ చూస్తే మీ మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. బాగుంది టీజరు. ఒక్క మాట ఇది చెబుతా, ఈ సినిమా నాతో చేయాలని ఈ పిల్లోడు శివ అనే పాలడుగు శివ అనే కుర్రోడు మూడు సంవత్సరాలు వెయిట్ చేశాడు కరోనా ముందు నుంచి. నేను ఎందుకురా సామె నా మీద ఎందుకు ఇట్ట పెట్టుబడి పెడతావంటే, లేదు మీరే చేయాలండి అన్నాడు. కరోనా అంత అయిపోయింది, పుష్ప అయిపోయిన తర్వాత ఓ రోజున తెల్లారుజామున చూస్తే కారు వేసుకుని ఇంటి ముందు ఉన్నాడు. అమెరికా నుంచి వచ్చి మా ఊరు వచ్చాడు. ఎవరు స్వామి అంటే మీరు చేయాలండి అని అన్నాడు. ఏంది ఇంత పట్టుబడతాడని చెప్పి తీరా సినిమాలోకి వెళ్ళిపోయిన తర్వాత, షూటింగ్కి వెళ్ళిన తర్వాత అతను పడే తపన, అది ఎట్లా చెప్పాలో అర్థం కదా నాకు అసలు. నిద్రాహారాలు మానేసి ఆ షాట్ వచ్చేదాకా నేనైతే చాలాసార్లు తిట్టి పడేసా. ఆమరా స్వామి కింద పెడతావు, పైన పెడతావు, ఎట్ట పెడతావు, ఎట్ట పెడతావు, మొత్తం తీసేస్తావు, ఎన్నిసార్లు చేయాలని చాలా ఇసుకుపడ్డా. కానీ తర్వాత అవుట్పుట్ చూసిన తర్వాత, మొత్తం ఫస్ట్ ఎడిటింగ్ అయిన తర్వాత, ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూపించాడు. ఓడమ్మ బడవ, నిజంగా చూడాల్సిన సినిమా అండి. ప్రతి మనిషిలో ఆ సినిమా చూసిన తర్వాత ప్రతి మనిషి తను దాన్ని తట్టుకుంటాడు, నిజంగా తట్టుకుంటాడు జీవితంలో ఏదైనా కోల్పోయి ఉంటే. అటువంటి కంటెంట్ ఉన్న సినిమా. ఇట్లాంటి సినిమాలు తీయడానికి ధైర్యం కావాలా. ఆ ధైర్యం నిజంగా రంగారావు గారు వాళ్ళ అబ్బాయి. డబ్బులు వస్తాయా రావన్న తర్వాత సంగతి. ఆ కథను నమ్మి, ఆ డైరెక్టర్ని నమ్మి, ఇందులో స్టార్ కాస్టింగ్ ఎవరు లేరండి, ఇది మామూలు నటులే అందరం. ఉంద ఎక్కడ ఉన్న ఒక స్టార్ ఎవరంటే అదిగో మా చాందిని. ఇంకా వీళ్ళందరితో గురించి చెప్పాలంటే ఒక్కొక్క మాట చెప్తా. ఫస్ట్ భానుచందర్ గారు, ఆయన ఫైటింగ్లు, ఆయన ఎవ్వరు, అది నిరీక్షణ అన్న బా. ఆ తర్వాత ఆ డైరెక్టర్ శిష్యుడిదే వెట్రిమారంది విచారణ చేశాను నేను అది. సో ఆయనతో నేను రెండు సీన్లు చేశాను. ఎంత ఆనందం అంటే నేను చెప్పుకోలేను బయటికి. అది చెప్పుకుంటేనే వాళ్ళు ఎట్లా అనుకుంటారని నాకు తెలియదు. నాకు చాలా ఆనందం వేసిందన్న. అట్లానే ఆమని గారు, ఎక్కడ ఆమనండి, ఎక్కడ అజయ్ ఘోష్, ఆమె నా భార్యగా ఎంతమంది హీరోలను చూసి ఉంటుంది ఆమెతో చేయటం. ఇక నువ్వు చూడగానే ఎక్కడో గాలిద్ది ఆ మనిషిని చూస్తే నాకు. అట్లాంటి హీరో, విలన్ క్యారెక్టర్ అమిత్. అసలు అతని చూపులు కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఇప్పుడు ఏమో నేను అనేవాడిని అసలు ఎవరినో పెట్టాలనుకుంటే ఈయన పె- నెహ, ఆయన ఆ కుర్రోడు ఎందుకు బాబు అని అన్న. పెట్టిన తర్వాత భలే క్యా భలే నిర్ణయం అబ్బాయి అసలు అమిత్, ఎంత యారగెన్సీ, ఎక్కడో కాలిద్దానని అట్టనే కాలిద్ది ఆ కుర్రోని చూస్తే, ఆ క్యారెక్టర్ చూస్తే. ఇకపోతే ఎవరు అదిగో మావాడు, నా బామ్మరిది క్యారెక్టర్, మంచి ఆర్టిస్ట్. ఇక అన్న దయానంద రెడ్డి అన్నతో పబ్బులో రెండు మూడు సీన్లు చేశానంటే నిజంగా నేను అంటే దమ్మున్నోడితో చేస్తంటే యువతలోడికి కూడా దమ్మెందు మనం తేల్చుకోవాలన్నట్టు ఉంటుంది. మనం ఎరగదీస్తే కాదు, ఎదుటోడు కూడా ఎరగదీయాల, అప్పుడే ఆ సీన్ పండిద్ది.
దయానంద్ అన్నతో పబ్బులు వచ్చేస్తుంటే అతను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి నేను చెబుతుంటే డైలాగ్ ఆటోమేటిక్గా నాకు ఇది వస్తుంది. నాకు ఎంత ఇదంటే డీజే నేర్చుకోవడానికి ఈ వయసులో భయపడలేదు సార్, దానికోసం ప్రయత్నం చేయటంలో భయపడనండి. నిజంగా ఏడ్చేస్తున్నాను నేను అసలు. ఆమె ఆయన ఒక్కసారి జాలికి అట్లా చూస్తాడు, నీకు జాబ్ ఇవ్వలేను మూర్తి అని అంటే. ఆ తర్వాత మళ్ళా ఒకనొక సందర్భంలో వెయిటర్గా పబ్బుల్లో తాగి తందనాలాడి కక్కుంటే అవన్నీ ఎత్తేసేయటం, ఆ ఉద్యోగానికి వస్తే అతను బాధపడే సీన్ ఉంటుందండి. అన్న thanks అన్న, ఎందుకంటే నేనేం చెప్పలేను. ఇక.
వాళ్ళందరికీ thank you so much. ఈరోజు గెస్ట్ కింద వచ్చిన అజయ్ భూపతి గారు, thank you మా సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. ఇప్పటి వరకు నేను చేసిన ఆ, భిన్నమైన రోల్స్ కానీ సినిమాలు కానీ దాన్ని మీరు మీరు ఆడియన్స్ కానీ మీడియా కానీ చూపించిన ఒక ప్రేమ, ఒక ఎంకరేజ్మెంట్ నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే అది లేకపోతే నేను ఇంత పొజిషన్ వరకు వచ్చేదాన్ని అయితే కాదు. ఆమ్, మొన్న రిలీజ్ అయిన గామి కూడా చాలా పెద్ద ఎక్స్పెరిమెంటల్ సినిమాని చాలా పెద్ద హిట్ చేశారు. సో what నాకు అర్థమైంది ఏంటంటే, సినిమాలో కంటెంట్ ఉండి, మంచి ఇమోషనల్ కనెక్షన్ ఉండి, క్వాలిటీ ఉంటే definitely audience, media, critics disappoint చేయరు అని. సో నేను కూడా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకూడదనే ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చాను. ఇక మీద ఇక మీదటి కూడా అదే చేస్తూ ఉంటాను. మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా గురించి వస్తే, ఈ స్టోరీ చాలా రిలేటబుల్ స్టోరీ అవుతుంది, especially middle class families day to day కానీ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్, రియలిస్టిక్ లైఫ్ జీవితం గడపట గడపాలంటే ఎన్నో సాక్రిఫైసెస్ చేయాలి. దాంట్లో కొన్ని కొన్నిసార్లు మన um, ఆశలు, ఆశయాలు, డ్రీమ్స్ ఇవి కూడా అవుతూ ఉంటాయి. ఎస్పెషలీ మన ప్రీవియస్ జనరేషన్, బూమర్స్, ఆ జనరేషన్ అప్పుడు అయితే మాత్రం ఫ్యామిలీస్ కోసం, మనకి ఉన్న చెక్ మార్క్స్ కోసం చాలా సాక్రిఫైస్ చేసేవాళ్ళు. ఆ, మన పర్సనల్ లైఫ్ కానీ మన ఇష్ట ఇష్టాలు అన్ని పక్కన పెట్టి ఫ్యామిలీ ముందు, వాళ్ళకి ఏం కావాలి, పిల్లలకి ఏం కావాలి, ఇది ఉన్న మైండ్ సెట్. ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏంటంటే మన హ్యాపీనెస్, మన మనం ఏది మనకి బాగా ఇష్టమైంది మనం చేయాలి ఇది అని వెళ్ళే ఒక రెండు ప్రపంచాలు కలిస్తే వాళ్ళ ఒక కాన్వర్జేషన్స్, వాళ్ళ మనస్తత్వాలు మాట్లా ఆ, కలిసినప్పుడు ఎలా ఉంటాయి, ఆ, ఒకళ్ళు ఒకే టాపిక్ గురించి రెండు భిన్నమైన కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి. అలా చాలా ఒక థాట్ ప్రొవోకింగ్, ఒక what you say, Definitely ఒక కాన్వర్జేషన్ స్టార్టర్ అయితే మాత్రం అవుతుంది ఈ సినిమా. ఆ, చాలా రిలేటబుల్, వెరీ ఒక విత్తనం నాటినట్టు ఉంటుంది ఈ కైండ్ ఆఫ్ కాన్వర్జేషన్స్కి. సో ఇటువంటి మంచి కాన్సెప్ట్, మచ్ నీడెడ్ కాన్సెప్ట్ తో హై క్వాలిటీ విజువల్స్తో తీసిన ఈ సినిమా, ఆ, నాకు నాకు ఈ సినిమాలో భాగం అయ్యే ఒక అవకాశం ఇచ్చినందుకు మా డైరెక్టర్ శివ గారికి thank you so much. మా ప్రొడ్యూసర్ హర్ష గారు అండ్ రంగారావు గారు, thank you so much. నేను మా డిఓపి శ్రీనివాస్ గారితో కలర్ ఫోటోకి అసోసియేట్ డిఓపి అయినా ఆయనతో ముందు నేను వర్క్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా చూపించారు విజువల్స్ అండ్ చాలా మినిమల్ లైటింగ్తో చాలా అద్భుతంగా చేశారు. ఆ, చాలా ఎఫర్ట్లెస్గా కనిపిస్తుంది మీకు స్క్రీన్ మీద. So you won't be disappointed in terms of that. Thank you for all the kind words, Pawan, for what you said. నాకు మ్యూజిక్ చా చాలా నచ్చింది, especially that one particular track, ఈ పోస్టర్ యూస్ చేసిన ట్రాక్ నాకు చాలా నచ్చింది. అది పంపించమని అడిగాను, ఇంకా పంపించలేదు. But apart from that, అజయ్ ఘోష్ గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. He's a very amazing actor. A role అయినా చాలా కన్విన్సింగ్గా చేస్తారు ఆయన. Uh, మీరు అతని విలన్ రోల్లోని ఎంత మీరు కోపపడతారో, uh, ఒక ఇటువంటి ఒక రోల్ని you will fall in love with his character. So అటువంటి ఒక అద్భుతమైన నటు ఆ, నటుడితో నాకు వర్క్ చేసే అవకాశం దొరికినందుకు thank you so much to my director.
What a different title. Hero Ajay Ghosh. What a different hero. Of course, Chandni Chaudhary, she's a different heroine because ఇప్పుడు హీరోయిన్ అంటే నాలుగు స్టెప్లు వేయడం, నాలుగు పాటలు పాడడం, లేకపోతే సమ్ రొమాన్స్ చేయడం, లేకపోతే ఊరినే ఆ, ఏడుపు సీన్స్ నుండి చేయడం, అలా హాస్యం సీన్స్ నుండి చేయడం కాదు. She chooses a role according to the subject and she puts her life into the role, because నా నా అమ్మాయి పర్ఫార్మెన్స్ నేను చూశాను, అమ్మాయితో నేను చేశాను కాబట్టి I can get the feel of her this thing. She doesn't care whether it's regular subject or anti subject, but తను ఆ క్యారెక్టర్ ఒకసారి ఒప్పుకున్నాక దానికి జీవం పోస్తుంది. And this girl did a very good job in this film, which I know, because ఇది ఆ, కొన్ని కొన్ని పార్ట్స్ చూసాను ఈ సినిమాలో, చాలా బాగున్నాయి. అజయ్ ఘోష్ గారు అంటే చెప్పక్కర్లేదు, he's a versatile artist. And ఇందాక మన యంగ్ డైరెక్టర్ చెప్పినట్టు ఆ, మా కోట శ్రీనివాసరావు గారి రేంజ్కి తప్పకుండా చేరతారైనా చే చేరి ప్రతి క్యారెక్టర్ డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి. Because ఒక పిక్చర్ ఒక బ్రాండ్ అయిపోతే అదే బ్రాండ్లో మన వాళ్ళు వచ్చి ఇది సార్ దీంట్లో ఇప్పుడు నాకు అలాగ పోలీస్ క్యారెక్టర్ చేశాక sir, inspector sir, D I G sir, D G P sir, అన్ని అన్నీ ఆ పోలీస్ క్యారెక్టర్లో వచ్చేవి. అలా కాకుండా ఆ, అజయ్ ఘోష్ గారు You're wonderful artist. డెఫినెట్గా మీకు మంచి ఈ పిక్చర్ తోటి మ- మంచి ట్విస్ట్ వస్తుందని, ఆ ట్విస్ట్ రావడమే కాకుండా మీరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసి జనం మెప్పు పొందాలి. మీరు పొందుతారు. And Chandini, like I said, she's excellent artist. It's a matter of time. ఇప్పుడు మన ఈ అమ్మాయిని పోల్చాలంటే హిందీలో నాకు జయా బహదూరి గుర్తొస్తుంది. షీజ్ నేను నేను అసలు ఆర్టిస్టులో, హిందీ ఆర్టిస్ట్లో ఫస్ట్ ఫ్యాన్ అంటే I'm fan of Jaya Bhaduri. ఆ అమ్మాయిని చూశాక ఈ అమ్మాయిని చూస్తే నాకు ఆ అమ్మాయి గుర్తుకొస్తుంది. జయా బాదురి మోడర్న్ క్యారెక్టర్స్ చేయొచ్చు, లేకపోతే ట్రెడిషనల్ క్యారెక్టర్స్ అన్ని బ్రహ్మాండంగా చేస్తుంది. అలాగే ఈ అమ్మాయి కూడా. ఆ, ఆ, నేను ఈ సినిమా గురించి ఏం చెప్పా, పెద్ద కథ కదా అని చెప్పను. మీరు సినిమా చూడాలి. Every family member, every female and male and with the family cinema చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. మ్యూజిక్ షాప్ మూర్తిలో అసలు ఆ, ఈ crisp of the the subject ఏంటంటే, ఒక ఫాదరు, ఒక డాటరు, వాళ్ళిద్దరు మధ్యన వచ్చే విభేదాల గురించి. ఆ, ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ఆ క్లాషే. ఫాదర్ అండ్ సన్ కానీ, ఫాదర్ అండ్ డాటర్ కానీ, ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ హౌసెస్లో ఈ ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లమ్ని డైరెక్టర్ శివ అద్భుతంగా డీల్ చేశాడు. And the cameraman is a wonderful cameraman. చాలా చక్కగా డిఫరెంట్గా తీశాడు. ఆ, నేను ఈ సినిమా గురించి చెప్పడం కంటే మీరు చూసి మీరే చెప్తారు. I'm sure about that. I wish everybody, all the technicians and all the people involved in this film, best of luck. This film should really do good and I wish all the best. And especially me media వాళ్ళు త- తప్పకుండా ఇలాంటి ఇలాంటి సినిమాలే మీరు బాగా ఎంకరేజ్ చేయాలి, so that we can get different films in ఆ తెలుగు ఫిల్మ్. లేకపోతే run of the mill films of commercial films. ఇది కమర్షియల్ ఫిల్మ్ కాదు అంటాను. This is also commercial film, but it's a different commercial film. I'm sure all of you will enjoy. All the best. Thank you. God bless you.